ఒక పేద యువతి ఆమె తన తల్లిదండ్రుల దగ్గర జీవించేది. లక్ష్మీదేవికి ఆమె గొప్ప భక్తురాలిగా ఉండేది. రోజూ ఆమె లక్ష్మీ పూజ చేయనిదే ఆ రోజును మొదలు పెట్టేది కాదు. ఒకరోజు లక్ష్మీదేవి ఆమె భక్తికి మెచ్చి ఆమెకు ఒక ఉంగరాన్ని వరంగా ఇస్తుంది. ఆమె ఆ ఉంగరాన్ని పట్టుకుని ఒక కుండ నిండా బంగారు నాణేలు కావాలని కోరుకుంటుంది. ఆమె కోరుకున్నట్టుగానే జరుగుతుంది. ఆమె ఆ ఉంగరాన్ని ఉపయోగించి కొంతకాలంలోనే అత్యధిక ధనవంతురాలు అయిపోతుంది. ధనంతో పాటు ఆమెకు అహంకారం కూడా పెరిగిపోతుంది. తర్వాత ఆమె తన తల్లిదండ్రులకు దూరంగా ఒక పెద్ద ఇంటిని నిర్మించుకుని ఒంటరిగా తనకు నచ్చినట్టుగా జీవిస్తుంటుంది. ఒకరోజు అనుకోకుండా ఆమె తల్లిదండ్రులు ఆమె ఇంటికి వచ్చి గేట్ బయట నిలబడి ఉంటారు. డబ్బు మత్తులో ఉన్న ఆ యువతి కోపంగా అక్కడికి వచ్చి మిమ్మల్ని ఎవరు ఇక్కడికి రమ్మన్నారు అని వాళ్లను తిట్టి సెక్యూరిటీని అక్కడకు పిలిచి వాళ్లను బయటకు గెంటేయండి అంటుంది. వాళ్ళు ఆ తల్లిదండ్రులను గెంటబోయేలోపే ఉన్నట్టుండి ఒక పెద్ద పిడుగు వచ్చి ఆ ఇంటి మీద పడుతుంది. అక్కడున్న వాళ్లంతా చెరువు వైపుకు పారిపోతారు. ఆమె మాత్రం కాలిపోతున్న ఇంటిని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఆమె ఉంగరం డబ్బు మొత్తం ఆ ఇంటిలో తగలబడి కాలిపోయి ఉంటాయి. ఆమె అప్పుడు చూస్తుంది, అక్కడకు వచ్చిన ఆమె తల్లిదండ్రులు లక్ష్మీనారాయణుల రూపంలో మారిపోతారు. ఆమెను పరీక్షించటానికి వాళ్ళు అక్కడికి వచ్చి ఉంటారు. వాళ్లను చూడగానే ఆమె అర్థం చేసుకుని వాళ్ల కాళ్లపై పడి ఏడుస్తూ క్షమించండి మాతా అని వేడుకుంటుంది. లక్ష్మీదేవి కోపంగా బదులిస్తుంది, పెద్దవాళ్లకు గౌరవం దొరకని చోట మేము అక్కడ ఉండటానికి ఇష్టపడము అని చెప్పి ఇద్దరూ అక్కడ నుంచి వెళ్లిపోతారు. ఆమెకు సరైన గుణపాఠమే దొరికిందని మీకనిపిస్తే ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.